హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అందరికీ. అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు హెయిర్ బాగా పెరగాలంటే ఒక చిన్న టిప్ వీడియో మీకోసం. అయితే చాలామంది ఆడవాళ్ళకి మగవాళ్ళకి హెయిర్ లాస్ అయిపోతూ ఉంటుంది కదా. అందరూ హెయిర్కి మెడిసిన్, ఇంకా హెయిర్ మీద ఇక చాలా చాలా ప్రోడక్ట్స్, మందారాకులు, మెంతులు అన్నీ వాడతారు కదా ఫ్రెండ్స్. ముందు మనం కడుపులోకి ఏదైనా విటమిన్ సి వాడితేనే కదా ఫ్రెండ్స్ హెయిర్ బాగా పెరిగేది. కాబట్టి నేను ఒక టిప్ లాంటి వీడియో చెప్తాను. నేను వాడాను, వాడి వన్ మంత్ వాడాను. వాడడం వల్ల నా హెయిర్ బాగా పెరిగింది. అదేం లేదు friends, carrot beetroot juice daily తాగలేకపోయినా ఇది వన్ డే వన్ డే ఆగి తాగడం చాలా మంచిది. ఈ క్యారెట్ జ్యూసు తాగడం ఎంతో మంచిది ఫ్రెండ్స్. కాబట్టి మీకు ఉపయోగపడిద్దని నేను ఈ వీడియో చేస్తున్నాను. అందరూ చెప్పారు అని కాదు, నేను వాడి మీకు రిజల్ట్ వచ్చాకే మీకు చెప్తున్నాను. చాలా హెల్ప్గా ఉంటుంది, హెయిర్ ఫాల్ అవ్వదు. నచ్చితే లైక్ చేయండి ఈ చిన్న వీడియోని. చాలామందికి హెయిర్ మీద చుండ్రు ఉంటుంది, ఆ చుండ్రు కూడా ఎలా పోతుంది అనేది నేను ట్రై చేశాను, అది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇది హెయిర్ బాగా పెరగడానికి ఈ టిప్ వీడియో. మెడిసిన్ కంటే కూడా ఇలా మనం తాగడం వల్ల హెయిర్ బాగా పెరుగుతుందని ఈ చిన్న వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.